హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజులు అయింది మనం వీడియోస్ తీసి. చాలామంది ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇంకా సంబంధిత టెలిగ్రామ్ ద్వారా నన్ను మెసేజ్ పెట్టి మీకు మోటివేషన్ ఇవ్వండి సార్ అని చెప్పేసి అడగడం జరుగుతుంది. చెప్పేదల్లా ఏం లేదండి, కంపల్సరీ మీకు నోటిఫికేషన్ గురించి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ గురించి దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు, ఇదివరకు ఫెయిల్యూర్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా దాన్ని అధిగమించాలి, అసలు ఏం చేయాలి నోటిఫికేషన్ అనేది, వీళ్ళందరూ చాలామంది యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా రకాలుగా నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నోటిఫికేషన్ అయితే కంపల్సరీ రావడం జరుగుతుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఫెయిల్యూర్స్ అనేది చాలా వరకు గుణపాఠాలను నేర్పడం జరుగుతుంది. మీకు 2026కు సంబంధించి 50,000 పైచిలకు పోస్ట్ అనేది వస్తాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాకపోతే 50,000 వస్తాయని ఖచ్చితంగా చెప్పలేను. 30,000 వరకు మీకు ఈ ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి పోస్టులు అయితే రావడం జరుగుతుంది. అయితే ఫెయిల్యూర్ క్యాండిడేట్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఫెయిల్యూర్లో ఉన్నారో వాళ్ళకి చెప్పేదల్లా ఒకటే, ఏంటిదంటే చాలా అంటే చాలా రకాలుగా మీరు ఫేస్ చేయడం జరుగుతుంది. ఎక్కడి నుంచి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్ దగ్గర నుంచి మొదలు పెడితే running, medical, exam, running, medical, ఈ మూడు అవుతేనే మీకు దాంతోపాటు లక్ కూడా ఉండాలండి ఒక్కొక్కసారి. అయితే మీకు ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఏం లేదు, మీరు ఇదివరకు ప్రిపేర్ అయితే ఎవరైతే అయినా వాళ్ళు ఉన్నారో వాళ్ళు కంటిన్యూగా ప్రిపరేషన్ అయితే కంప్లీట్ చేసుకోండి. నోటిఫికేషన్ అనేది వస్తుంది, కంపల్సరీ వస్తుంది. చేసే వల్ల ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి మీద డిపెండ్ కావకండి. మీకు 2026లో జనవరిలో ఎస్ఎస్సికి సంబంధించినటువంటి క్యాలెండర్ అయితే రిలీజ్ కావడం జరుగుతుంది. ఇప్పుడు ఢిల్లీ పోలీస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే జరగడం జరుగుతుంది. అయితే మీరు ఎప్పుడైనా చూడండి, 80కి పైగా పైచిలకు మార్కులు పొందడానికి ప్రయత్నం చేయండి. చేసినప్పుడే మీకు జాబ్ అనేది రావడం జరుగుతుంది. నోటిఫికేషన్ వస్తుంది, ఆధార బాధారగా బుక్ అయితే తీయడం అయితే ఆపకండి. Book daily 1 hour 2 hours ఎస్ఎస్జిడికి సంబంధించినటువంటి సిలబస్ గ్యాదర్ చేసి ఆ సిలబస్లో ఏమేమి క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారు అనేది గ్యాదర్ చేసి మీరు మెడికల్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్, ముఖ్యంగా మెడికల్కి సంబంధించినటువంటి మీరు ఎగ్జామ్ రాస్తారు, రన్నింగ్ చేస్తారు, తర్వాత మెడికల్ ఉంటుంది. మెడికల్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మీకు కన్నుకు సంబంధించినటువంటి కానివ్వండి, లేకుంటే మీకు ఏదైనా లెగ్స్కి సంబంధించినటువంటి కానివ్వండి, ఇంకా హ్యాండ్స్కి సంబంధించినట్టు కానివ్వండి, ఏమైనా ఉంటే సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే ముందే హాస్పిటల్ అప్రోచ్ అవ్వండి. లేదు సార్, ఎందుకంటే ఎస్ఎస్జిడి మీరు గ్రూప్స్ ప్రిపేర్ కండి.
మీరు స్టేట్ జాబ్స్ ప్రిపేర్ కండి, కానీ జాబ్స్ అనేది రావు. SSC GD అనేది ఈజీ జాబ్ అండి. మరి హయ్యర్ లెవెల్ పోస్టులు కూడా ఉండటం జరుగుతుంది. దయచేసి మెడికల్ ఉన్న వాళ్ళు మెడికల్ని నెగ్లెక్ట్ చేయకండి. తర్వాత మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి, నేను దానికి కంపల్సరీగా ఆన్సర్ ఇవ్వడానికి నీకు ముందుకు రావడం జరుగుతుంది. ఇంకా మెయిన్ ఏంటిదంటే ఎగ్జామ్లు అందరు వస్తున్నారు, మెడికల్లో పోవడం జరుగుతుంది. మెడికల్లో వచ్చినా కూడా మీరు జాబ్ అనేది రాదు అనేది అపోహ అనేది పెట్టుకోకండి. ఈ వేరే వారి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వకండి. రన్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. రన్నింగ్ 5 km running అనేది చాలా ఈజీ. కాకపోతే చాలామంది ఇది కష్టం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. హై జంప్ ఉంటుందా? హై జంప్ ఉండదు. లాంగ్ జంప్ ఉంటుందా? లాంగ్ జంప్ ఉండదు. షార్ట్ పుట్ ఉంటుందా? షార్ట్ పుట్ కూడా ఉండదు. చాలామంది చాలా రకాలుగా ఫెయిల్యూర్ అనేది చవి చూడడం జరుగుతుంది. ఇప్పట్లో తెలంగాణ వరకు సంబంధించి, ఏపీకి సంబంధించి ఇప్పట్లో ఎటువంటి నోటిఫికేషన్ అయితే లేదు. మీకు SSC GDకి సంబంధించినటువంటి యాజ్ ఈజ్గా జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది జనవరిలో. ఆ జనవరిలో రిలీజ్ అయినప్పుడు కంపల్సరీగా మీరు పోస్ట్ చూడకుండా రిలీజ్ అయిన ప్రతి పోస్ట్ నాదే అనుకుంటూ ప్రిపేర్ అవ్వాలి. ఈ మెడికల్కి సంబంధించి, రన్నింగ్కి సంబంధించి, ఎగ్జామ్కి సంబంధించి ఫస్ట్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యండి. ఎగ్జామ్లో కంపల్సరీ ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా, మన అన్రిజర్వ్డ్ అయినా మినిమంగా మినిమం 80కి పైగా మార్కులు పొందడానికి ప్రయత్నం చేయండి దయచేసి. నేనైతే ఎప్పుడో ఇది SSC GDకి సంబంధించి 2018లో రాసిన ఎగ్జామ్కు సంబంధించినటువంటి సంఘటన ఇప్పటికీ నన్ను వెంటాడుతూనే ఉంది. ఇంత ఓపిక్గా ఏ విధంగా చెప్తున్నానే వర్డ్స్ అనేది అబ్జర్వ్ చేయండి. ఏదో వ్యూస్ కోసం అయితే నేను రెగ్యులర్గా ఏదో టాపిక్ పట్టుకొని ఆర్థమెటికా, రీజనింగా, ఇంగ్లీషా అని చెప్పేసి ఏదో ఉడతా భక్తిగా వీడియోస్ అయితే చేయొచ్చు, కానీ అలా చేయట్లేదు నేను. మీకు ముందస్తు జాగ్రత్తగా నోటిఫికేషన్ సంబంధించి ఒక మోటివేషన్గా ఉపయోగపడుతుందని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను, ఎందుకంటే నేను వీడియో చేస్తే సొసైటీలో చాలా రకాల రుగ్మతలు అనేవి బయటకు రావటం జరుగుతుంది. అది అంగీకరించకపోవచ్చు, ఎందుకంటే మనం జాబ్ సెక్యూర్ కాదు కాబట్టి, నేను సక్సెస్ కాలేదు కాబట్టి ఆ ఫెయిల్యూర్ని ఒక మీకు గుణపాఠంగా ఉంటుందని చెప్పేసి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. అంతకు మించి ఏం లేదు. ఇది ఒక జాగ్రత్తగా పెట్టుకొని ఈ వీడియోస్ అయితే చేయండి. ఛానల్ వ్యూస్ కోసం అయితే కాదు, నేను చెప్పే ప్రతి మాట మీరు ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై హింద్.